పేతురు యోహానులు దేవాలయానికి ఎక్కి వెళుతుండగా అక్కడ ఒక పుట్టు కుంటివాడు కనిపించాడంట. ఆ కుంటివాడిని చూసినప్పుడు ఈ పేతురు యోహానులు చెప్తున్న మాట ఏంటంటే, వెండి బంగారాలు మా యొద్ద లేవు, కానీ మాకు కలిగిందే నీకు ఇస్తామని. ఇంతకీ ఈ యొక్క పేతురు యోహానుల దగ్గర నుంచి ఆ కుంటివాడు ఏం పొందుకున్నాడు అంటే, ఈరోజు దైవజనుల దగ్గర వెండి బంగారాలు లేకపోవచ్చు, కానీ ఆ కుంటివాడు పడి ఉన్న స్థితి నుంచి లేవనెత్తబడ్డాడు. I'm not only talking about physically and I'm also talking about spiritually. ఆత్మీయంగా పడిపోయి ఉన్న స్థితి నుంచి లేవనెత్తగలిగిన సామర్థ్యాన్ని దేవుడు దైవజనుడి చేతిలో పెట్టాడు. అంత మాత్రమే కాదు, ఆ కుంటివాడంట మరలా వారితో పాటు దేవాలయానికి ఎక్కి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ ఈ వాక్యాన్ని వింటున్న మీ జీవితంలో కూడా ఒకవేళ పడి ఉన్న స్థితిలో మీరున్నట్లయితే కనుక మీ దైవజనుడికి లేవనెత్తే సామర్థ్యాన్ని దేవుడిచ్చాడు. మరలా ఆ ఉన్నత శిఖరాన్ని ఎక్కగలిగేటట్లుగా అటువంటి ఆ పరమతండ్రిని ఎదుర్కొనే సామర్థ్యాన్ని మీరు సంపాదించుకోవాలంటే ఆ సామర్థ్యం ఎవరికి ఇవ్వబడిందంటే దైవజనుడి చేతికి ఇవ్వబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆదరణకర్త, ఆశ్రయదుర్గము, నమ్మదగిన దేవుడు నా యేసుడే. ఆదరణకర్త, ఆశ్రయదుర్గము, నమ్మదగిన దేవుడు నా యేసుడే.